నీకు ఎవరెవరికి ఉద్యోగం ఇచ్చినాం, ఆయా డిపార్ట్మెంట్స్ ఎలాంటి చిక్కుముళ్ళు ఉంటే మేము ఆ చిక్కుముళ్ళు నిప్పినామో నేను మీకు డీటెయిల్స్ ఇస్తా. సో ఈ ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ. వాళ్ళే చెప్తారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పేపర్లు అమ్ముడు అని అంటే అది స్వతంత్ర సంస్థ, మాకేం సంబంధం అని. మరి స్వతంత్ర సంస్థ పనిచేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మొత్తం అన్ని రిక్రూట్మెంట్ బోర్డులు తీసుకున్న నిర్ణయాలు వీళ్ళకి ఎట్లా అప్లై అవుతాయి? పేపర్లు అమ్ముకున్నప్పుడేమో పచ్చిగా దొరికినప్పుడేమో అవి స్వతంత్ర సంస్థలు, నియామక సంస్థలు, ప్రభుత్వానికి ఏం సంబంధం? బాబా మర్దులు ఇదే చెప్పారు కదా. మళ్ళీ ఇప్పుడు ఆ స్వతంత్ర సంస్థలు పనిచేసి నియామకాలు చేపడితే మళ్ళీ బాబా మర్దులు అవి మేమే చేసినాం మేమే చేసినాం రేవంత్ రెడ్డి మేము వంట వండినాం ఆయన వచ్చి తెడ్డు తిప్పుతుండే అంటాడు. అందుకే నేను చెప్పినా కదా బయట దూడ లెక్క పెరిగితే కాదా దూడకున్న బుద్ధి ఉండాలని.
నెక్స్ట్.
గ్రూప్ వన్లో నలభై నాలుగు నుంచి నలభై ఆరు ఏళ్ళకి చేసినాము. అన్ని సంప్రదించి అన్ని రకమైన ఆలోచనలు తీసుకొని పరిగణలో తీసుకొని గతంలో నలభై లాస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నలభై నాలుగు ఏళ్ళతో ఇచ్చిందాన్ని ఈ రెండేళ్ళు వీళ్ళకి వేస్ట్ అవుతుందని నలభై ఆరు ఏళ్ళకి ఇచ్చి ఖాళీ పోస్టులను కూడా అందులో కలిపి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినాము. సో ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకున్నాం, నోటిఫికేషన్ ఇచ్చినాం, ఆల్రెడీ అప్లికేషన్స్ లాస్ట్ డేట్ కూడా అయిపోయింది. కాబట్టి ఇంకా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకునే దాని మీద ధ్యాస పెట్టాల్సిందిగా నిరుద్యోగ యువకులకు సూచన చేస్తున్నా.
Next.
Sir sir Kondal ten T V sir. Etela Rajender ఇప్పుడు ఒక కామెంట్ చేసిండ్రు, ఫోన్ ట్యాపింగ్ గతంలో ప్రజాపాలన స్వేచ్ఛ అని ఇప్పుడు చెప్తున్న వాళ్ళు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, దీనికి సంబంధించిన పూర్తి చిట్టా మా దగ్గర ఉంది చెప్తామంటూ ఒకటి చెప్పారు. ఇంకొకటి ప్రజాస్వామ్యం సామాజిక న్యాయం అంటూ ప్రగతి భవన్కి వెళ్తామన్న ఆర్ఎస్పీ ఇప్పుడు కారెక్కి వెళ్ళిపోయారు. ఆ వర్గాలకు మీరు ఏం చెప్పదలుచు?
ఫోన్ ట్యాపింగ్ విషయంలో వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం. చిత్తశుద్ధి ఉంటే ఈటల రాజేందర్ గారు విచారణకు ఆదేశించాలి. మా ప్రభుత్వానికి అగత్యం లేదు. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్లు చేసిన వాళ్ళు ఏడున్నారో మీరు చూసిర్రు. చిల్లర మల్లర ఆరోపణల ద్వారా ఈటల రాజేందర్ గారు ఎలాంటి ప్రచారాన్ని పొందరు. టీవీలలో స్క్రోలింగ్లు వస్తాయేమో కానీ దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. మీదే ప్రభుత్వం ఉంది, మీ ప్రధానమంత్రి ఉన్నాడు, మీరు విచారణకు ఆదేశించండి ఫోన్ ట్యాపింగ్లు ఏమన్నా ఉంటే. అంటే నిన్న వాళ్ళ దగ్గర మిత్రుడు కరీంనగర్లో ఏడు కోట్లు పట్టుకున్నారు కదా, అదేమన్నా గత ప్రభుత్వం లేక ఫోన్ ట్యాపింగ్ పట్టుకున్నామని ఏమన్నా వారు అనుకుంటున్నారేమో, అట్లా లేదు. ఆడున్నోళ్ళే నగదు ఉందని చెప్పిర్రు, పోలీసులు పోయి పట్టుకున్నారు. రెండవది ఇంకేదో ఏదో ఆర్ఎస్ ప్రవీణ్ గారా, మంచి మిత్రుడు, సామాజిక స్పృహ బాధ్యత ఉన్నవాడు. అప్పుడప్పుడు కొన్ని కేసీఆర్ని అందుకే మీకు పాతకాలంలో రాక్షసుడు ఉంటాడు, ఎదురుగా యుద్ధం చేయడానికి పోతే సగం బలం గుంజుకుంటాడని. ఎవరు వాలా వాలా? కేసీఆర్ కూడా అట్లా అంటాడు, ఎంత తెలివి కల్లోడు అని ఎదురుగా పోతే సగం తెలివి గుంజుకుంటాడు. అట్లా మిత్రుడు అట్లా ఉన్నట్టున్నాడు. నాకు తెలిసి ఆయనతో చేరతాడని నేను అనుకోను. ప్రవీణ్ పట్ల నాకు ఇప్పటికీ గౌరవం ఉంది.
ఒక సామాజిక బాధ్యత ఉండి ప్రజల కోసం తన ఇంపార్టెంట్ పోస్ట్ అంటే తను డీజీపీ అయి ఉండేవాడు సర్వీస్లో ఉంటే. మొన్న కూడా నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా వారికి ఆఫర్ ఇచ్చిన, ఎందుకంటే రెండు లక్షల మంది నిరుద్యోగ యువకులకు ఒక మంచి రిక్రూట్మెంట్ బోర్డు ఉండాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా వారిని ఫిఫ్టీన్ డేస్ అసలు డిలే అవ్వడానికి నేను ప్రవీణ్ గారిని రిక్వెస్ట్ చేసిన, వారు ఉంటే మంచిగా ఉంటుంది బాగుంటుందని. వారు అది కూడా తిరస్కరించారు, లేదు నాకు ఇంకా పెద్ద బాధ్యత ఉన్నది సమాజంలో, నేను చేయాల్సిన పని ఉంది అని వారు. సో మరి ఈ రోజు ఒకవేళ వారు కేసీఆర్తో చేరుతున్నారంటే ఇంకా వారే తెలంగాణ సమాజానికి జవాబు చెప్పాలి. ఇంకా నేను కామెంట్ చేయడానికి కూడా ఏం లేదు, ఎందుకంటే వారి పట్ల మన్నున్న గౌరవం ఈ రోజు కూడా నాకుంది.
నెక్స్ట్.
మీరు ఆ, నిజాం పాలన గురించి మాట్లాడారు మరి.
పేరు పేరు ఉమా ఉమా పేరు చెప్పలేదు, organisation.
Sorry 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 I'm Uma Sudheer, I'm with N D T V news channel. మీరు నిజాం పాలన గురించి మాట్లాడారు and you spoke about Kazim Rizvi. Who is the present day Kazim Rizvi?
<laughs> Really, do you want that name? Mister Prabhakar Rao.
Oh good.
And related to that only, I'm saying the f- former D S P got arrested, et cetera. What is your understanding of what has happened? I know the investigation is still on, but what is your understanding of what happened?
Midway, I cannot disclose any enquiry or whatever uh, investigation is going on. Once the investigation is concluded, then definitely I will come and I will explain to everyone. So the process is going on. Once I have come, once the department completed the process, then I will come up with the details.
తీసుకో, చెప్పండి. కూర్చోండి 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 కూర్చో. నో, కూర్చో కూర్చో, నువ్వు ఉపన్యాసం కదా ఇచ్చేది, కూర్చో ప్లీజ్, సిట్ డౌన్.
సార్ నమస్కారం సార్. ఈ అణచివేత గురించి చెప్పారు. ఈ జర్నలి నా పేరు నా పేరు పివి రమణారావు సార్.
పేరు పేరు ఆర్గనైజర్.
నేను ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ని. మీ ఊరి పక్కనే పోల్కంపల్లి మా విలేజ్ సార్. అయితే ఈ పదేళ్లలో మేము అణచివేతకు గురైనాం సార్, చాలా అణచివేతకు గురైనాం.